నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు మనము అశోకావదానంలో అశోకుని జననంలో అంటే అశోకుడు సముద్ర భిక్షువు వల్ల పూర్వపు క్రూర స్వభావాన్ని మానుకుంటాడు. ఆ రమణీయ బంధక గృహాన్ని కూల్చివేయిస్తాడు. ఆ తర్వాత ఎనభై నాలుగు వేల స్తూపాల్ని భారతదేశం అంతటా నిర్మాణము చేయిస్తాడు. అంతవరకు చెప్పుకున్నాం. వీతశోక అవదానము. రాజు అశోకుడు భగవానుని శాసనంలో శ్రద్ధ కలిగిన వాడై ఎనభై నాలుగు వేల ధర్మరాజికలను నిర్మించాడు. పంచవార్షికాలు చేశాడు. మూడు లక్షల భిక్షువులకు భోజనం ఇచ్చాడు. వారిలో ఒక లక్ష మంది అర్హతులు, రెండు లక్షల మంది శిక్షణ పొందుతున్న కళ్యాణకరులైన పృథగ్జనులు. అంటే ఇంకా ఆర్యులు కాలేదు, సోతాపన్నాది ఫలాలను పొందలేదు, కానీ శిక్షణలో ఉన్నారు. సముద్ర పర్యంతం గల జన జనసమూహమంతా భగవానుని శాసనంలో ప్రసన్నులై ఉన్నారు. అతని తమ్ముడు వీతశోకుడు, అంటే అశోకుని తమ్ముడు వీతశోకుడు తైర్తికులందు శ్రద్ధ గలవాడు. వారు వీతశోకునితో శాక్యపుత్ర శ్రమణులకు మోక్షం లేదు, వారు కష్టపడి సాధన చేయరు, సుఖాలలో ఆనందిస్తూ ఉంటారు అని చెప్పి బుద్ధ శాసనం పట్ల అతని మనస్సును విరిచివేశారు. ఈ వీతశోకుడికి తైర్తికులు అంటే ఇతర సంప్రదాయాలు, బౌద్ధేతర సంప్రదాయాల యందు శ్రద్ధ. వాళ్ళు వీతశోకునితో ఈ శాక్యపుత్ర శ్రమణులు అంటే బుద్ధ సంప్రదాయంలో ఉన్నటువంటి భిక్షువులు, వాళ్ళకు మోక్షం లేదు, వాళ్ళు కష్టపడి సాధన చేయరు, సుఖాలలో ఆనందిస్తూ ఉంటారు అని చెప్పి బుద్ధుని శాసనం పట్ల, బోధ పట్ల అతని మనసును విరిచివేసింది. రాజు అశోకుడు వీతశోక, నీవు ఆ హీనాయతనాలలో శ్రద్ధను కలిగి ఉండకూడదు, బుద్ధధర్మ సంఘాల పట్ల శ్రద్ధను కలిగి ఉండాలి అనేవాడు. రాజు హెచ్చరించేవాడు.
ఆ ఇతర మతాల పట్ల నువ్వు శ్రద్ధను కలిగి ఉండకూడదు, బుద్ధ ధర్మ సంఘాల పట్ల శ్రద్ధ వహించాలా అన్నాడు. ఒక సమయంలో రాజు అశోకుడు వేటకు వెళ్ళాడు. ఆయనతో పాటు వెళ్ళిన వీతశోకునికి అరణ్యంలో ఒక ఋషి కనిపించాడు. అతడు తపస్సుల గురించి తెలిసినవాడు. పంచాగ్ని మధ్యంలో తపస్సు చేస్తున్నాడు. అంటే నాలుగు దిక్కుల నాలుగు అగ్నికుండాలు, ఇంకా పైన సూర్యుడు. ఈ విధంగా పంచాగ్ని మధ్యంలో తపస్సు చేస్తూ ఉన్నాడు. అతని వద్దకు పోయి అతని పాదాలకు వందనం చేసి ఆ ఋషిని, భగవన్, మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఈ అరణ్యంలో ఉంటున్నారు అని అడిగాడు. అడిగింది ఎవరు? వీతశోకుడు. అప్పుడు ఆ ఋషి పన్నెండు సంవత్సరాల నుండి. ఏం ఆహారం తీసుకుంటున్నారు? దుంపలు, పండ్లు. ఏం కప్పుకుంటున్నారు? దర్భచీవరాలు. దేనిపై పడుకుంటున్నారు? గడ్డి శయ్యపై. భగవన్, మీకు ఎప్పుడైనా బాధ కలుగుతుందా అని వీతశోకుడు ఆ ఋషిని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ఋషి ఇట్లా అంటున్నాడు, ఋతుకాలంలో ఈ మృగాలు జత కడతాయి. ఆ సమయంలో వాటిని చూసినప్పుడు రాగంతో దహించుకపోతాను అన్నాడు. వీతశోకుడు ఇంత కష్టపడి తపస్సు చేసే ఋషి రాగంతో బాధపడుతున్నాడు. చక్కని శయనాసనాలలో సుఖంగా ఉండే శాక్యపుత్రీయ శ్రమణులకు రాగం ఎలా పోతుంది అనుకున్నాడు. ఇతను పన్నెండేళ్ల నుండి అడవిలో ఉంటూ దుంపలు పండ్లు తీసుకుంటూ దర్భచీవరాలు కప్పుకుంటూ గడిశయ్య మీద పడుకుంటూ తపస్సు చేసినా కూడా అతని మనసులో నుంచి రాగము కామము పోలేదు. మరి ఇక ఈ బుద్ధుని సంప్రదాయంలో వీళ్ళు సుఖంగా ఉంటారు, వాళ్ళకెట్లా రాగం పోతుంది అని అనుకున్నాడు. అతడు ఇలా అన్నాడు, ఈ ఋషి ఒంటరిగా అడవిలో ఉంటూ గాలి నీరు దుంపలను మాత్రమే తీసుకుంటూ చిరకాలము ప్రయత్నించి కూడా రాగాన్ని గెలవలేకపోయాడు. నేయి పెరుగు మాంసాలతో కమ్మని భోజనాలు చేసే శాక్యులు ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండటం అంటే వింధ్యపర్వతం సముద్రంలో తేలియాడినట్లే. ఈ శాక్యపుత్రీయ శ్రమణులను అనుసరించి రాజు అన్ని విధాల మోసపోయాడు అని వీతశోకుడు అనుకున్నాడు.
ఆ మాటలను విని రాజు ఉపాయాలు తెలిసిన మంత్రితో, ఈ వీతశోకుడు తైర్తికులందు శ్రద్ధగలవాడు. ఉపాయంతో అతనికి భగవానుని శాసనంలో శ్రద్ధను కలిగించాలి అన్నాడు. దేవా, ఏమి ఆజ్ఞ అన్నాడు అమాత్యుడు. నేను రాజాలంకారాలను కిరీటాన్ని తీసి స్నానశాలకు పోయినప్పుడు మీరు ఉపాయంతో వీతశో వీతశోకునికి ఆ కిరీటాన్ని ధరింపజేసి సింహాసనంపై కూర్చుండబెట్టాలి. అలాగే అన్నాడు మంత్రి. రాజు అలంకారాలను కిరీటాన్ని తీసి స్నానశాలలో ప్రవేశించగానే మంత్రి వీతశోకునితో, రాజు అశోకుని తర్వాత మీరే రాజవుతారు. ఈ రాజాలంకారాలను కిరీటాన్ని ధరింపజేసి మిమ్ములను సింహాసనంలో కూర్చోబెడతాను. అవి మీకు ఎలా ఉంటాయో చూడాలి అన్నాడు. అప్పుడు మంత్రి ఆ వీతశోకునికి ఆభరణాలను కిరీటాన్ని ధరింపజేసి సింహాసనంలో కూర్చోబెట్టి రాజుకు తెలియజేశాడు. అప్పుడు రాజు అశోకుడు రాజాభరణాలను కిరీటాన్ని ధరించి సింహాసనంలో కూర్చున్న వీతశోకుని చూచి, నేను బ్రతికియుండగానే నీవు రాజువైనావా అని ఎవరక్కడా అన్నాడు. అప్పుడు నల్లని వస్త్రాలను ధరించిన వెంట్రుకలను వెంట్రుకలను విరబోసుకున్న తలారులు ఘంటాశబ్దాలను చేస్తూ వచ్చి రాజు పాదాలపై పడి, దేవా, ఏమి ఆజ్ఞ అన్నాడు అన్నారు. రాజు, నేను వీతశోకుని వదిలివేశాను అన్నాడు. అప్పుడు వీతశోకుడు, శస్త్రధారులైన తలారులు నన్ను చుట్టుముట్టి ఉన్నారు అన్నాడు. అప్పుడు మంత్రి రాజు పాదాలపై పడి, దేవా, వీతశోకుని క్షమించండి, అతడు మీ తమ్ముడు అన్నాడు. అప్పుడు రాజు, వారం రోజుల వరకు క్షమిస్తున్నాను, ఇతడు నా తమ్ముడు కనుక తమ్ముని మీది ప్రేమతో వారం రోజులు సింహాసనాన్ని ఇస్తున్నాను అన్నాడు. వందల కొలది మంగళవాద్యాలు మ్రోగింపబడ్డాయి, జయ జయకారాలు చేయబడినాయి. వందల వేల ప్రాణులు చేతులు జోడించి నిలబడ్డారు. వందల స్త్రీలు అతన్ని ఆవరించుకొని ఉన్నారు. తలారులు ద్వారంలో నిలబడి ఉన్నారు. ఒక దినం గడవగానే వీతశోకుని ముందుకు పోయి, వీతశోక, ఒక దినం గడిచిపోయింది, ఇంకా ఆరు దినాలే ఉన్నాయి అన్నారు. రెండవ దినం కూడా అలాగే అన్నారు. ఆరు దినాలు గడిచిన తర్వాత ఏడవ నాడు వీతశోకుని రాజాలంకారాలతో అలంకరించి రాజు వద్దకు తీసుకొని పోయాడు.
అయితే ఈ రాజు వీతశోకునికి మరణదండన విధించిండు. వారం రోజులు మాత్రము నా తమ్ముడు కాబట్టి సింహాసనంలో కూర్చోవచ్చు, వారం తర్వాత మృత్యుదండన అమలు చేయబడుతుంది అని అన్నాడు. అప్పుడు తలారులు అదేవిధంగా ఒక దినం గడిచేసరికి అతని ఎదుటకు పోయి, వీతశోక, ఒక దినం గడిచింది, ఇంకా ఆరు దినాలే ఉన్నాయి అని అనేవారు. రెండవ దినము రెండు దినాలు గడిచాయి, ఇంకా ఐదు దినాలే ఉన్నాయి అని ఇట్లా ప్రతిరోజు చెప్పేవాళ్ళు. ఇక చివరి రోజు ఏడవ నాడు అతన్ని రాజాలంకారాలతో అలంకరించి రాజు వద్దకు తీసుకుని పోయారు. రాజు అశోకుడు వీతశోక, చక్కని గీతాలు, చక్కని నృత్యాలు, చక్కని సంగీతాలు ఎలా ఉన్నాయి అన్నాడు. వీతశోకుడు, నేను వాటిని చూడలేదు, వినలేదు. గీత నృత్యాలను చూసిన వారు, రసాన్ని ఆనంద ఆస్వాదించిన వారు, వారు మీకు వాటిని గురించి చెబుతారు అన్నాడు. నేను అసలు ఆ గీతాలు, నృత్యాలు, సంగీతాలు ఏవీ చూడలేదు అన్నాడు. రాజు వీతశోక, నా ఈ రాజ్యం నీకు వారం రోజుల పాటు ఇవ్వబడింది. వందల వాద్యాలు మోగింపబడినాయి, జయశబ్దాలు చేయబడినాయి, వందల చేతులు జోడింపబడినాయి, వందల స్త్రీలు సేవించారు. అయినా నేను వాటిని చూడలేదు, వినలేదు అని ఎలా అంటున్నావు అన్నాడు అశోకుడు. వారం రోజులు ఒక రాజుకు ఉండే సుఖాలన్నీ కూడా నీకు ఇవ్వబడ్డాయి కదా, మరి ఆ సుఖాల మధ్యలోనే ఉంటూ వాటిని నేను చూడలేదు, వినలేదు అని ఎలా అంటున్నావు అన్నాడు. అప్పుడు వీతశోకుడు, నేను నృత్యాన్ని చూడలేదు, గీత శబ్దాలను వినలేదు, సుగంధాలను ఆఘ్రాణించలేదు, చక్కని రుచులను ఆస్వాదించలేదు. మరణ చింతనతో చింతతో ఆవరింపబడిన నేను నారీజన కనక మణిహారాంగ జనిత శబ్దాలను వినలేదు, వారిని స్పర్శించలేదు. ఉత్తమమైన శయ్యపై పరుండి ద్వారంలో నీలివస్త్రధారులైన తలారులను చూస్తున్న నాకు నృత్య గీత శయనాది విధులతో సేవించే వయోరూపవతులైన స్త్రీలు వివిధ రత్నాలతో కూడి లక్ష్మీకరమైన వసుధ నిరానందంగా శూన్యంగా కనిపించాయి.
నీలాంబరధారులు చేస్తున్న ఆ ఘోర ఘంటారవాన్ని విని ఓ రాజేంద్ర, నాకు దారుణమైన మరణ భయం కలిగింది. మృత్యువనే బాణం గురిపెట్టబడిన నేను ఉత్తమ గీతాలను వినలేదు, నృత్యాలను చూడలేదు, మనసారా భోజనం కూడా చేయలేదు. మృత్యుజ్వరంతో పట్టుబడిన నేను కలలో కూడా వాటిని చూడలేదు. మృత్యువును చింతిస్తూనే రాత్రులను గడిపాను. అప్పుడు రాజు, వీతశోక, ఒక జన్మలోని మరణ భయమే నీకు రాజ్యం లభించినా సుఖాన్ని ఇవ్వలేకపోయింది కదా. మరి భిక్షువులు వందల కొలది జన్మల మరణ భయాలను, ఆయా జన్మలలోని దుఃఖాలను చూస్తూ ఏ విధంగా సుఖంగా ఉండగలరు? నరకంలో శరీరమంతా అగ్నిలో కాలిపోయే దుఃఖము, జంతు జన్మలో ఒకటి ఇంకొక దానితో తినబడే దుఃఖము, ప్రేత జన్మలో ఆకలి దప్పుల దుఃఖము, మానవ జన్మలో కోరికల కోసం తాపత్రయపడే దుఃఖము, పుణ్యం క్షయించి ఈ దేవలోకం నుండి ఎప్పుడు పడిపోతామో అని దేవతల దుఃఖము, మూడు లోకాలు ఈ ఐదు దుఃఖాలతో ఆవరింపబడి ఉన్నాయి. అందువలన భిక్షువులు స్కందాలను, అదే పంచస్కంధాలు, రూపము, వేదన, సంజ్ఞా, సంస్కారము, విజ్ఞానం, శారీరక మానసిక దుఃఖాలను కలిగించే తలారులుగా చూస్తారు. ఈ స్కందాలను భిక్షువులు తలారులు తలారులుగా చూస్తారు. ఆరు ఆయతనాలను పాడుబడిన ఊరులా చూస్తారు. అంటే ఈ శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు, లేదా చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు, మనస్సు. ఇప్పుడు ఆరు చెప్పిండు కాబట్టి చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, మనస్సు ఇవే చెప్పుకోవాలి. ఈ ఆరు ఆయతనాలను పాడుబడిన ఊరులా చూస్తాడు. విషయాలను అంటే ఇంద్రియ విషయాలను దొంగలుగా చూస్తారు. మూడు లోకాలను అనిత్యాగ్నిలో కాలిపోతున్నట్లుగా చూస్తారు. అవి వారికి రాగాన్ని ఎలా కలిగిస్తాయి? ఇంకా ఒక జన్మ మరణ భయమే సతతము నిన్ను ఉడికిస్తుండగా నీ మనస్సు మనోజ్ఞమైన విషయాలలో నిలవలేకపోయింది. ఇక రానున్న వందల జన్మల మరణ భయాలను స్మరిస్తున్న భిక్షువులకు భోజనాల మీద మనస్సు ఎలా మగ్నమవుతుంది?
వారు మోక్షంలో మనస్సును నిలిపి వస్త్ర, శయన, ఆసన, భోజనాదులలో అసంగంతో ఉంటారు. వాటిని అంటకుండా ఉంటారు. వారు శరీరాన్ని తలారిలాగా, జీవితాన్ని కాలిపోతున్న ఇల్లులాగా చూస్తారు. జన్మ నుండి నిర్వేదాన్ని పొంది వెనుదిరిగి మోక్షాన్ని గమ్యంగా చేసుకున్న వారు విముక్తిని పొందకుండా ఎలా ఉండగలరు? తామరాకు నీటిని అంటనట్లుగా వారి మనస్సులు విషయ సుఖాలను అంటవు అన్నాడు. రాజు ఇలా చెప్పగా వీతశోకునికి భగవానుని శాసనం మీద శ్రద్ధ కలిగింది. అతడు చేతులు జోడించి ఇలా అన్నాడు, దేవా, నేను ఇప్పటి నుండి తథాగతుడు, అర్హతుడు, సమ్యక్ సంబుద్ధుడైన భగవానుని, ధర్మాన్ని, భిక్షు సంఘాన్ని కూడా శరణు పొందుతున్నాను అన్నాడు. మునులచే, జ్ఞానులచే, సామాన్యులచే పూజింపబడే వికసిత నవకమల విమల దళనేత్రుడైన బుద్ధుని, జినుని అంటే ఇంద్రియాలను జయించిన వాణ్ణి, విరాగి అయిన సంఘాన్ని శరణు పొందుతున్నాను. అప్పుడు రాజు అశోకుడు వీతశోకుని కంఠాన్ని కౌగలించుకొని, నేను నిన్ను వదిలిపెట్టలేదు. బుద్ధశాసనం పట్ల నీకు శ్రద్ధను కలిగించడానికి ఈ ఉపాయము ఆలోచించవలసి వచ్చింది అన్నాడు. అప్పుడు వీతశోకుడు గంధమాల్యాదులతో, వాద్యాలతో భగవానుని చైత్యాలను పూజిస్తూ సద్ధర్మాన్ని విన్ విన్నాడు, సంఘాన్ని సేవించాడు. ఇక్కడికి ఈరోజు చాలు.